Welcome.
Hello sir.
Welcome Roopa, welcome.
నమస్తే.
So great really to talk to you. ఎందుకంటే MBBS చదవడం అంటే it is not easy like any other subject కాదు. డాక్టర్ MBBS కానీ ఇంజనీరింగ్ కానీ ఫర్ that matter అంతంతగా పుస్తకం ఉంటుంది, చూడడానికి భయం వేస్తుంది. అలాంటివి మీరు ఎన్నో పుస్తకాలు చేస్తారు కదా. How was your experience with MBBS?
Experience with MBBS అంటే ఫస్ట్లీ ఏరి కోరి ఎంచుకున్న వే కదా సార్.
ఎస్.
ఇష్టపడి
బైపీసీ.
ఇష్టపడి కష్టపడి సాధించుకున్నది కదా.
అవును.
It's like I got a free medical seat, government seat. So చాలా ఎఫర్ట్స్ పెట్టి దాంట్లో, I know it's like very stressful thing. Inter phase అనేది చాలా స్ట్రెస్ఫుల్ ఉంటుంది బైపీసీ స్టూడెంట్స్ అందరికీ కూడా. సో ఇష్టపడి తెచ్చింది కాబట్టి కష్టపడడం పెద్ద కష్టం అనిపించదు.
అదేలే, అదొక ఎడిక్షన్.
ఎస్.
కదా?
Yes.
MBBS.
But yeah, it is a stressful thing చాలా. అంటే there is a lot of syllabus that you have to study. ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి మీరు. ఇట్స్ ఏదో గవర్నమెంట్ అప్డేట్ చేస్తే మీరు అప్డేట్ అవ్వడం కాదు. రెగ్యులర్ గా ఎలాంటి డ్రగ్స్ కొత్తవి ఇస్తున్నారు, ఏవి కొత్తగా ఎఫెక్టివ్ అవుతున్నాయి అనే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీరు you have to keep yourself updated apart from the books as well.
Individually.
Individually. So yeah, it is a very stressful, ఏమనాలి, and at the same time lot of responsibility invest అయి ఉన్న ఒక స్టడీ.
ఓకే, అంటే రెస్పాన్సిబిలిటీ అంటే how do you define that?
Responsibility in the sense, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎగ్జామ్స్ రాస్తాం కదా సార్. ఎగ్జామ్స్ రాసినప్పుడు యూజువల్లీ అందరికీ మల్టిపుల్ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు essay marks 10 marks question అనుకోండి, write choose any one in between them అని చెప్పి టూ క్వశ్చన్స్ ఇస్తారు. మీరు ఒకదానికి ఆన్సర్ చేస్తారు.
అవును, either of the two.
Either of the two. So but when it comes to medicine, day one నుంచి మాకు అంటే they make prepare చేస్తారు మైండ్ మనది. సో మాకు ఎక్కడ చాయిస్ ఉండదు, మల్టిపుల్ చాయిస్ ఉండదు ఏ క్వశ్చన్ పేపర్లో.
ఓ.
So you have to write every question that you are given in the paper. You can't choose any one.
తప్పించుకోవడానికి లేదు.
No, you don't have choices. Just like ఎలా అంటే మీకు లైఫ్ లో రేపు హాస్పిటల్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొన్ని కొన్ని చాప్టర్స్ చదువుతా, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదివి నేను ఎగ్జామ్ కి వెళ్తా అంటారు. బట్ what if మీరు చదవని చాప్టర్ లోంచి ఆ కేసుతో రేపు పేషెంట్ వస్తాడు హాస్పిటల్లోకి, how will you deal with that patient? It's impossible కదా.
అవును.
So to make you prepared for all those things, there will be no choices for you in the question paper. Just like that. So అంటే it's a lot of responsibility. You can't skip anything. మీరు ఇది తర్వాత చదువుదాం, పాస్ మార్క్స్ వచ్చే వరకు ఈ క్వశ్చన్స్ చదువుదాం, లేదా ఈ కేసెస్ నేర్చుకుంటే చాలు, ఈ డిపార్ట్మెంట్స్ కవర్ చేస్తే చాలు అనేది మీకు ఉండదు, చాయిసే లేదు మీ లైఫ్లో. So that itself shows that you have a lot of responsibility into your profession కదా. You have to be very precise, you have to be very careful and attentive.
అని. యాహ్!
అదే రేపు ఏ కేసు వస్తుందో, మీరు ఎలాంటి కేసు హ్యాండిల్ చేయాల్సి వస్తుందో మీకు తెలియదు కదా.
ఆ! తెలీదు కదా!
ఎగ్జాక్ట్లీ.
సో, అట్లా.
కానీ బట్ ఇప్పుడు యూకే ఏంటి? What is UK related thing that you have chosen now?
So, basically నాకు ఫస్ట్ నుంచి, అంటే నా మెడిసిన్ తీసుకున్న తర్వాత నాకు మా మదర్‌కి నేను ఎంసెట్ చేస్తున్నప్పుడు she was diagnosed with cancer అన్నమాట.
Okay.
So, she is very well right now. So, she got treated.
Good.
Yeah!
Good. Good.
But ఆ టైంలో నేను I have seen the suffering she went through అండి. అంటే ఈ కీమో తీసుకున్నప్పుడు హెయిర్ ఫాల్ అవుతది కదా! సో, ఆవిడ ఏంటంటే ఆ టైంలో నేను I'm single daughter. So, నాకు చూస్తే నేను ఫీల్ అవుతాను హెయిర్ ఫాల్ అవుతుందని అని she used to like cover her head with a black scarf అన్నమాట.
Oh!
నన్ను హాస్టల్‌లో జాయిన్ చేశారు. ఎప్పుడూ లేదు. It was like a different change for me all of a sudden. So, హాస్టల్‌లో జాయిన్ చేశారు that I can't cope up looking at all these things at home అని. But when I went with her హాస్పిటల్‌కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి ఏం జరిగిందో కూడా వాళ్ళకి తెలీదు. బట్ క్యాన్సర్‌తో డయాగ్నోస్ అయ్యి చాలా చిన్న చిన్న పిల్లలకి ఎక్కువ బ్లడ్ క్యాన్సర్స్, లుకీమియాస్ అవి ఎక్కువ డయాగ్నోస్ అవుతాయి వాళ్ళకి.
Yes. Yes.
So, I've seen the suffering, ఎంత మెంటల్ ట్రామా.
<clears throat>
కీమో చేసినప్పుడు వాళ్ళకి ఫీవర్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఎవరైనా చిన్న జస్ట్ కోల్డ్ ఎవరికి ఉన్నా కూడా ఈజీగా they will get cold అన్నమాట.
Okay.
Fever అది వాళ్ళకి సివియర్ వెళ్ళిపోతుంది. సివియర్ ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్ వెళ్ళిపోతారు. అందుకే మాస్క్ పెట్టుకొని they will not go outside. Chemo జరిగేటప్పుడు బయటికి ఎక్స్పోజ్ అవ్వరు యూజువల్లీ. సో, ఒక అంటే ఎంత మెంటల్ ట్రామా, ఎంత ఫిజికల్ ట్రామా అదంతా చూసినప్పుడు అనిపించింది నాకు, I have to get into this field, oncology ఫీల్డ్‌లోకి వెళ్ళాలి ఫ్యూచర్‌లో. So, this is the place where I have to work in అని డిసైడ్ అయ్యాను ఆ రోజు. సో, దానికి ఆంకాలజీకి మనకి బెటర్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఫారిన్ కంట్రీస్‌లో ఉన్నాయి sir. Frankly speaking. It's like ఇప్పుడు ఇమ్యూనోథెరపీ is boosting ఇక్కడ. అంటే ఇన్ని టెక్నికల్ టర్మ్స్ నేను మాట్లాడొచ్చు scientific.
In general, no. You tell people who understand will understand.
Yeah! Yeah! So, ఇప్పుడు ఇమ్యూనోథెరపీ ఉంది. So, that's way more advanced ఇప్పుడు ఫారిన్ కంట్రీస్‌లో. ఇప్పుడు యూకే మెడికల్ సిస్టమ్‌లో ఏంటంటే they give free of cost all the treatments. ఇప్పుడు ఇమ్యూనోథెరపీ ఇక్కడికి మీరు వస్తే 50,00,000 నుంచి కోటి రూపాయలు అవుతది, ఒక మనిషి ఎఫోర్డ్ చేయాలంటే. బట్ చాలా మంచి ప్రోగ్నోసిస్ ఉంది దానికి. అంటే లైక్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత రికవరీ చాలా బాగుంది పేషెంట్స్‌లో.
Prognosis.
Yeah! చాలా బాగుంది వాళ్ళలో. సో, ఈ ట్రీట్మెంట్ అనేది అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందించబడుతుంది. ఎవ్రీ డే డైలీ మేబీ ఒక 3 are 4 patients మనం ఈజీగా ఇమ్యూనోథెరపీ ఇవ్వడం ఎలా ఇస్తున్నారు, దానికి పేషెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, ఆఫ్టర్ కేర్ ఎలా ఉండబోతుంది అనేది మనం డైలీ ఎక్స్పోజర్ ఉంది అక్కడ. బట్ it's very new, ఇప్పుడిప్పుడే ఫ్లరిష్ అవుతుంది ఇండియాలో.
ఇండియాలో.
So there are lot of treatments like this which are available in the foreign countries right now. So I thought ఆంకాలజీకి నేను అక్కడ చేయడం అనేది ప్రాపర్ వే అవుతుంది. సో అక్కడ చదువుకొని after gaining some knowledge over there, back India వచ్చి I can work and serve my people అని నా ఫీలింగ్ అనమాట.
మీ మదర్ ఇప్పుడు all right?
Yeah, she's completely all right, sir. She's like a very brave lady.
Okay, very nice, very nice.
Yeah!
కానీ అసలు ఆశ్చర్యం ఏంటంటే అసలు బైపీసీయే కష్టమైన గ్రూపు, తర్వాత ఎంబీబీఎస్ ఇంకా దారుణమైన స్టడీ, తర్వాత మళ్ళీ అడ్వాన్స్డ్ రీసెర్చ్, అడ్వాన్స్డ్ స్టడీస్ అవన్నీ కూడా అంత పెద్ద సముద్రం.
Thank you. హ్మ్. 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 హ్మ్.
దాని నుంచి ఈ సినిమాల్లోకి ట్రావెల్ ఏంటి అసలు? ఇది it's a trivial field కదా సినిమా అన్నది.
హ్మ్. హ్మ్.
ఏముంది సినిమా ఇండస్ట్రీలో అసలు? If you become a really a great oncologist like Nori Dattatreyadu or somebody.
He's just an inspiration for me. He's from Vijayawada actually.
Yes, I know, I know.
Yeah! Yeah!
ఇప్పుడు అలాగైతే ప్రపంచం అంతా మిమ్మల్ని మీ కాళ్ళకి దండం పెట్టి అసలు మీ ప్రొఫెషన్కి వాటికి ఎక్కడో అసలు that is a great divine service కదా ఆ రేంజ్కి వెళ్ళడానికి.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
But what is this suddenly ఈ on the subway of cinema ఎట్లా, how did it happen?
హ్మ్. How did it happen అంటే బేసికల్లీ నేను చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నాను సార్. మమ్మీకి dancer అవ్వాలని ఇంట్రెస్ట్ చిన్నప్పుడు.
Okay,
అండ్ ఇంట్లో అంత సపోర్ట్ దొరకకపోయేసరికి కొన్ని ఆశలు మిగిలిపోతాయి కదా! పిల్లల్లో చూసుకోవాలనుకుంటారు కదా!
మీ అమ్మగారు నేర్చుకుందాం అనుకున్నారా ఏంటి?
నేర్చుకుందాం అనుకున్నారు. డాన్సర్ అవుదాం అనుకున్నారు. సో, ఆవిడ నాకు చిన్నప్పటి నుంచి 5 ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి నాకు డాన్స్ నేర్పించడం మొదలుపెట్టారు. కూచిపూడి, భరతనాట్యం. సో, తర్వాత తర్వాత ఎక్స్‌ప్రెషన్స్ బాగున్నాయి అమ్మాయివి అని చెప్పి చాలా కాంపిటీషన్స్‌లో విన్ అయ్యేదాన్ని. సో, ఏంటంటే కంటిన్యూ చేశాను అట్లనే, అట్లనే, అట్లనే. సో, మేబీ ఈ ప్రాసెస్‌లో ఏంటంటే ఈ యాక్టింగ్ వైపు రావడానికి మా మమ్మీ కూడా ఒక గట్టి రీజన్ సార్.
ఎలా మీ మదర్ కూడా యాక్టర్ అవ్వాలని గట్టి ఉండేదా?
ఎట్లా అంటే నో. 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 అస్సలు కాదు. డాన్స్ చేసేటప్పుడు మీరు చాలా వరకు మనకిప్పుడు పాతకాలం సాంగ్స్ ఉంటాయి కదా సార్.
అవును, ఎస్, కృష్ణ విజయం, శ్రీకృష్ణ విజయం, హేమమాలిని, కొనుమిదే కుసుమాంజలి, తులాభారం, కృష్ణ, ఎస్, కృష్ణ తులాభారం.
'జోహారు సికిపించు మౌలి' అని, 'కొనుమీదే కుసుమాంజలి' అని. యాహ్! యాహ్! అవును. ఎల్‌వి విజయలక్ష్మి గారి డాన్స్‌లు అండ్ సావిత్రి గారి పాటలు అవి చూపించేవాళ్ళు. ఎందుకంటే ఇంకా ఎక్స్‌ప్రెషన్స్ చేయాలి. ఇలా ఇలాగా చేయాలి. ఇట్లా నువ్వు చేస్తే స్టేజ్‌లో ఉన్న ఆడియన్స్ అందరికీ క్లియర్‌గా కనబడుతుందని అవన్నీ చూపించేవాళ్ళు సార్. రీల్ వేసేవారు నాకు.
ఓ
ముఖ్యంగా విశ్వనాథ్ గారి సినిమాలు ఎక్కువ చూసేదాన్ని.
ఓకే,
నాకు తెలిసి డాన్స్ చేసే అందరూ చూసుంటారు ఆయన సినిమాలు, లవ్ చేస్తారు కదా! సో, 'సాగర సంగమం' గాని, 'స్వర్ణ కమలం' గాని రీల్స్ రీల్స్ సీడీలు సీడీలు వేసి మా మమ్మీ చూపించేది అనమాట టీవీలో వచ్చినప్పుడల్లా.
అవును. ఆయన చిత్రసీమకి భరతముని కె విశ్వనాథ్ గారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అవును. అంటే ఆయన సినిమాలు చూసి చాలా మంది డాన్స్, మ్యూజిక్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్‌తో వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Yes yes.
Yeah! So, అవన్నీ ఎక్కువగా చూపించేది మమ్మీ. ఎక్స్‌ప్రెషన్స్ బాగా నేర్చుకొని నా స్కిల్‌లో నేను బెస్ట్ అవుతాను కదా అని. ఆవిడకి పాపం తెలియంది ఏంటంటే అవి చూసి చూసి నేను ఎలాంటి పాయింట్‌కి వెళ్ళానంటే నేనే ఎందుకు అక్కడ చేయకూడదు అనే సిట్యుయేషన్‌కి వచ్చానన్నమాట. సో, it's like అంటే in a good way why can't I see myself ఒక
Positive.
పాజిటివ్ గా.
యాక్టర్ గా చేయొచ్చు కదా మనం కూడా అనే ఫీలింగ్ ఎక్కడో స్టార్ట్ అయింది అది చూసి చూసి చూసి. So that has influenced me to get into this. So dance is the main platform అన్నమాట ఇదంతా క్రియేట్ చేసింది. సో అట్లాగే డాన్స్ వీడియోస్ చేసినప్పుడు చాలా మంది లైక్ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, so why can't you do some short films చేస్తారా అన్నప్పుడు, so I have chosen some short films like where నాకు స్పేస్ ఉంది చేసేందుకు, it's not like a regular thing అనుకున్నప్పుడు చేశాను నేను. ఆఫ్టర్ that అక్కడున్న మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా this Uma Maheshwara and everything happen అనమాట. కాస్టింగ్ కాల్ రిలీజ్ చేయడం, సో దానిలోకి నేను గెట్ ఇన్ అవ్వడం, అట్లాగా యాక్టర్ గా వచ్చేసాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.